సురభితో కలిసి గెట్ టుగెదర్ పార్టీకి వెళ్తాడు శివ. అక్కడ శివకి రామ్తో గొడవ స్టార్ట్ అవుతుంది. రామ్ శివలు గొడవ పడుతుంటే ఒక్కసారిగా వాళ్ళున్న క్యాబిన్ డోర్ వద్ద సౌండ్ చేస్తూ ఓపెన్ అవ్వడంతో అందరూ అటుగా చూశారు. ఒళ్ళంతా టాటూస్తో అగ్లీగా ఉన్న ఓ వ్యక్తి ఉన్నాడు. అతని చెయ్యి మరో వ్యక్తి మెడ మీద ఉంది. ఆ వ్యక్తి రామ్ ఫ్రెండ్ ధనుష్. వీడు మీవాడేనా? ఈ ఎదవ వైన్ తాగుతూ వచ్చి నా మీద పోశాడు. వీడికి బుద్ధి చెప్తుంటే మీ పేరు చెప్పాడు. నువ్వేనా ఈ పార్టీ ఏర్పాటు చేసింది అని రామ్ని ఉద్దేశించి అన్నాడు ఆ టాటూ వేసుకున్న వ్యక్తి. అవును, మావాడే, వాణ్ణి వదిలే అన్నాడు రామ్. ఏంటి వదిలేయాలా? వీణ్ణి వదల్ను, మిమ్మల్ని కూడా వదల్ను అన్నాడు ఆ వ్యక్తి. నేనెవరనుకుంటున్నావు అన్నాడు రామ్. వెళ్ళి మీ నాన్ననడుగుపో అన్నాడు ఆ వ్యక్తి. రామ్ కోపంగా అతని చెంపపై కొట్టి, నన్నే అంత మాటంటావా? నేనెవరో తెలుసా? నాకు సిటీలోనే పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు, పేరు మోసిన పీవీఆర్ కన్స్ట్రక్షన్ వాళ్ళు కూడా తెలుసు. అలాంటి నన్ను అంత మాట అంటావా అని అన్నాడు కోపంగా. రామ్ మాటలకి అతను కాస్త వెనకకు తగ్గినట్లు అనిపించింది. ఏం మాట్లాడకుండా ఆ క్యాబిన్ నుంచి వెళ్ళిపోయాడు. Thank God Ram, నువ్వు చాలా గ్రేట్. నీ పేరు చెప్తేనే వాడు భయపడి పారిపోయాడు అని అన్నాడు రామ్ ఫ్రెండ్స్లోని ఒకరు. నువ్వా పేరు చెప్పినప్పుడు వాడి మొహంలో భయం చూడాలి, నాకు చాలా నవ్వొచ్చింది అని అన్నది ఓ అమ్మాయి. బ్రతికితే నీలా బ్రతకాలి అని ఇలా ఒక్కొక్కరు ఒక్కోలా రామ్కి భజన చేయటం మొదలుపెట్టారు. రామ్కి కావాల్సింది కూడా అదే, సురభి ముందు తను హై లెవెల్లో ఉండటం. రామ్ హుందాగా అక్కడున్న సీట్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకుని సిగరెట్ వెలిగించి ప్రౌడ్గా చూస్తున్నాడు. ఇడియట్ అంటూ గది బయట నుంచి ఓ పెద్ద శబ్దం వినిపించింది. ఒక్కసారిగా అందరూ అటుగా చూశారు. ఇంతకుముందు రామ్ చేతిలో చెంపదెబ్బ తిన్న వ్యక్తి, అతని పక్కన అతని కంటే క్రూరంగా ఉన్న మరో వ్యక్తి, వాళ్ళ వెనుక ఐరన్ స్టిక్స్తో ఓ నలుగురు రౌడీలు ఉన్నారు. నా తమ్ముణ్ణి కొట్టిందెవరు? బ్లాక్ స్నేక్ తమ్ముణ్ణే కొట్టడానికి ఎంత ధైర్యం అని అరుస్తూ వచ్చాడు బ్లాక్ స్నేక్. బ్లాక్ స్నేక్ అనగానే రామ్తో సహా అక్కడ ఉన్న అందరికీ భయం వేసింది. బ్లాక్ స్నేక్ అంటేనే ఆ ఏరియా అంతా కూడా వణికిపోతుంది. అలాంటి వ్యక్తి తమ్ముణ్ణి రామ్ కొట్టాడు. ఇప్పుడు రామ్ పరిస్థితేంటి అని అక్కడున్న అందరూ షాక్ అయ్యి చూస్తున్నారు. పీవీఆర్ కన్స్ట్రక్షన్లో ఫార్టీ పర్సెంట్ షేర్ బ్లాక్ స్నేక్కి సంబంధించిందే. సారీ సార్, క్షమించండి. అతను మీ తమ్ముడని నాకు అస్సలు తెలీదు. నేను సుబ్రహ్మణ్యం కొడుకుని. రాఘవ కన్స్ట్రక్షన్స్ మాదే అన్నాడు రామ్. ఏంటి, నువ్వు సుబ్రహ్మణ్యం కొడుకువా?
ఆ సుబ్రహ్మణ్యం అంటే నిన్న డిన్నర్లో నా కాళ్ళు పట్టిన వాడేనా అని తన పక్కనున్న అనుచరుడిని అడిగాడు బ్లాక్ స్నేక్. అవును అని చెప్పాడు అతను. ఓ, నువ్వు అతని కొడుకువా? అయితే ఇప్పుడు నిన్ను వదిలిపెట్టాలా? నిన్ను వదిలేస్తానని ఎలా అనుకున్నావు అంటూ రామ్ కాలర్ పట్టుకుని మొహంపై కొట్టాడు బ్లాక్ స్నేక్. రామ్ హడలిపోయాడు. ప్లీజ్ స్నేక్ సార్, నన్ను వదిలేయండి. మేము సరదాగా పార్టీ చేసుకోవడానికి వచ్చాం. మీరు వెళ్ళిపోమ్మంటే ఇప్పుడే వెళ్ళిపోతాను. ఇక్కడ షికా ఫ్యామిలీ అమ్మాయి కూడా ఉంది. ఆ అమ్మాయి మొహం చూసి మమ్మల్ని వదిలిపెట్టండి అని వేడుకున్నాడు రామ్. ఏంటి, షికా ఫ్యామిలీ అమ్మాయి ఇక్కడుందా? ఎవరు అన్నాడు బ్లాక్ స్నేక్ చుట్టూ చూస్తూ. షికా గ్రూప్స్లో పెద్ద హోదాలో ఉన్నావు సురభి, నీ హోదాను ఉపయోగించి రామ్ని కాపాడు అని వాళ్ళ ఫ్రెండ్స్ అంతా సురభినే అడిగారు. ఈ అమ్మాయిని రెండు సంవత్సరాల క్రితం చూశాను. చాలా అందంగా ఉంటుంది. అప్పటికి ఇప్పటికీ పెద్ద తేడా ఏం లేదు. నీకే కదా ఓ పనికిరాని వ్యక్తిని భర్తగా చేశాడు మీ తాతయ్య అని వెటకారంగా అన్నాడు స్నేక్. అక్కడ ఎవరూ ఏమీ మాట్లాడలేదు. సరే సురభి, ఈరోజు రాత్రి నాతో డ్రింక్ చేసి నాతో స్పెండ్ చేయి. నేను నీ ఫ్రెండ్స్ అందర్నీ వదిలేస్తాను <laughs> అని వెటకారంగా నవ్వాడు బ్లాక్ స్నేక్. ఆ మాటతో సురభి మొహం పాలిపోయింది. కాని షికా ఫ్యామిలీకి కూడా భయపడని అతనిని ఆమె ఏమని ఎదురుస్తుంది? కళ్ళ నిండా నీళ్లతో అలానే నిల్చొని ఉంది. నీకు గొడవ రామ్తో, మధ్యలో నా భార్యనెందుకు లాగుతున్నావు? ఏమైనా ఉంటే మీరు మీరు చూసుకోండి అన్నాడు శివ చాలా కూల్గా. ఓ, నువ్వేనా హా పనికి మాలిన అల్లుడివి? నీలో ఇంత ధైర్యం ఉంటుందని నాకు నిజంగా తెలియదు. పర్వాలేదు, నీలో కూడా తెగింపుంది. కాని ఇక్కడ డిస్కషన్ అనవసరం. మిస్సెస్ సురభిని నా రూమ్కి పంపించు. నేను రాత్రంతా తనతో గడిపి వదిలేస్తాను అని మళ్ళీ అన్నాడు బ్లాక్ స్నేక్. ఎక్కువ మాట్లాడితే చంపేస్తా. నా భార్య గురించి అలా మాట్లాడటానికి నీకెంత ధైర్యం అని బ్లాక్ స్నేక్ కడుపులో తన మోకాళ్లతో పంచిచ్చాడు శివ. ఆ దెబ్బకి బ్లాక్ స్నేక్ తన రెండు చేతులు కడుపుపై పెట్టుకున్నాడు. శివ అతని గొంతు పట్టుకొని, హేది మాట్లాడు, ఇప్పటి వరకు మాట్లాడింది మళ్ళీ మాట్లాడు అని గోడవైపుకి జరిపి అదిమి పెట్టాడు. శివ పట్టిన పట్టుకి బ్లాక్ స్నేక్కి ఆగకుండా దగ్గొచ్చింది. అతని మొహమంతా కూడా పాలిపోయింది. షికా ఫ్యామిలీ మెంబర్సే నన్ను చూస్తే భయపడతారు, అలాంటిది వీడికెంత ధైర్యం నా మీదకొస్తున్నాడు అని కోపంగా అనుకున్నాడు బ్లాక్ స్నేక్. బ్లాక్ స్నేక్ని శివ కొట్టాడు. ఈరోజు మన పని అయిపోయింది. వాడు మనందర్నీ చంపేస్తాడు. ఇంత తెలివి తక్కువ పని శివ ఎలా చేశాడు అని సురభి ఫ్రెండ్స్ అంతా తమలో తాము అనుకుంటున్నారు. నువ్వు సురేందర్ అనుచరుడివి కదూ అన్నాడు శివ. అవును, నేను సురేందర్ అన్న మనుషులలో ఒకణ్ణి. ఇప్పటికైనా నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడుగు. నిన్ను క్షమించి వదిలేస్తాను. లేదంటే మా సార్ నిన్ను ఫినిష్ చేస్తాడు అన్నాడు బ్లాక్ స్నేక్. ఇంత జరిగినా బ్లాక్ స్నేక్ పొగరు కాస్త కూడా అణగలేదు అనుకుంటూ లాగిపెట్టి అతని చెంపపై కొట్టాడు శివ. ఆ దెబ్బకి బ్లాక్ స్నేక్ చెంపపై అచ్చుపడింది. పెదవి చిట్లి రక్తం కారుతుంది. నీకు ప్రాణాల మీద ఆశ లేదా? నేను సురేందర్ అన్న మనిషినని చెప్పాక కూడా నన్ను కొట్టడానికి నీకెంత ధైర్యం అని అరిచాడు బ్లాక్ స్నేక్. శివ అతని తలని గోడకేసి కొట్టాడు. ఏ శివ, నేనిప్పటికే సురేందర్ అన్నకి ఫోన్ చేశాను. ఆయన వస్తూ ఉంటాడు. ఆయన నిన్ను వదల్డు. ఆయన చేతిలో నుంచి నిన్నెవ్వరు కూడా రక్షించలేరు అని స్నేక్ అనుచరులలో ఒకరు అన్నారు. ఓ, అయితే సురేందర్ కూడా వస్తున్నాడా? శివ, నువ్వు ఎన్ని ఇబ్బందులైనా పడు, మమ్మల్ని ఇందులోకి లాగకు అన్నది లాస్య. సురేందర్ వస్తున్నాడు అనేసరికి సురభితో సహా ఆ క్యాబిన్లో అందరికీ భయం వేసింది. సురేందర్ అంత బలమైనవాడా అన్నాడు శివ. సురేందర్ బలం గురించి తెలియకుండానే అతని మనిషిని కొట్టావా? మనుషులలో రాక్షసుడు ఆ సురేందర్. నిన్ను ఖచ్చితంగా చంపేస్తాడు. నీతో పాటు మమ్మల్ని కూడా చంపేస్తాడు. నువ్వు మునిగింది కాక మమ్మల్ని ముంచావు అని అంటున్న రామ్ మొహంపై ఓ పంచిచ్చాడు శివ. ఆ దెబ్బకి రామ్ మొహం బూరెలా ఉబ్బింది. శివ కోపం కంట్రోల్ చేసుకోలేక ఆ క్యాబిన్ నుంచి బయటకు వచ్చి కారిడార్లో అటూ ఇటూ తిరుగుతున్నాడు. అతని వెనకే వచ్చిన సురభి, శివ, ఇదంతా వదిలే ప్లీజ్, జరిగిందంతా మర్చిపో, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని భయంగా అన్నది. గొడవ ఎప్పుడూ సమస్యని పరిష్కరించదు. కాని గొడవ జరగడానికి కారణాలు బలంగా ఉంటాయి. అది ఆమెకు తెలియంది కాదు. కాని ఇక్కడ ఆమె మనసును కదిలించింది ఈ సంఘటన. శివ తన సేఫ్టీ గురించి ఏమాత్రం పట్టించుకోకుండా సురభి ఆత్మాభిమానం కోసం ఇంత గొడవ చేశాడు. అది ఆమెకి తెలియకుండానే ఆమె మనసును తాకింది. మీరు ప్రాణాలతో ఇక్కడి నుంచి వెళ్ళగలరనుకుంటున్నారా? మా సురేందర్ అన్న వస్తే మిమ్మల్ని చంపి నదిలో వేస్తాడు.
ఈరోజు ఇక్కడ్నుంచి మీరు ప్రాణాలతో బయట పడలేరు. ఆ విషయం నేను బల్లగుద్ది చెప్పగలను అన్నాడు స్నేక్ అనుచరుడు. శివ అతని దగ్గరకు వెళ్లి క్యాబిన్ నుంచి అతనిని బయటకు లాగి కారిడార్లో పడేశాడు. కోడిమెడ పట్టుకుని లాగినట్లు బ్లాక్ స్నేక్ని రామ్ని కూడా బయటకు లాగేశాడు. సురభి, నేను చెప్పే వరకు ఈ రూమ్ నుంచి ఎవ్వరూ బయటకు రావద్దు అని ఆమె వైపు కూల్గా చూస్తూ చెప్పాడు శివ. అతను చెప్పిన విధానానికి సురభి ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయింది. వెంటనే ఆ క్యాబిన్ తలుపులు వేసేశాడు శివ. గది బయట కారిడార్లో బ్లాక్ స్నేక్, రామ్లు ఇద్దరూ మోకాలపై కూర్చుని ఉన్నారు. శివ అక్కడే ఉన్న చైర్లో కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాడు. బ్లాక్ స్నేక్ అనుచరులు కొద్ది దూరంలో నిల్చొని వీళ్ళని చూస్తూ ఉన్నారు. శివ ఎంత బలమైన వాడైనప్పటికీ సురేందర్ అన్న వస్తే అతను సురేందర్ అన్న బలం ముందు ఏమాత్రం పనికిరాడు అని అనుకున్న అనుచరులు సురేందర్ త్వరగా వస్తే బావుండు అని వెయిట్ చేస్తున్నారు. ఐదు నిమిషాలకి రెండు పెద్ద కార్లు వచ్చి ఆగాయి. అందులో నుంచి ఒక పది మంది బ్లాక్ సూట్ వేసుకున్న అనుచరులు దిగారు. వాళ్ళ మధ్యలో నుంచి వచ్చాడు సురేందర్. సురేందర్ని చూడగానే బ్లాక్ స్నేక్కి అతని అనుచరులకు ఆనందం వేసింది. సురేందర్ అక్కడ శివని చూడగానే వెళ్లి శివని హత్తుకొని, శివ సార్ ఎలా ఉన్నారు అంటూ తల వంచుకొని అతని ముందు నిల్చున్నాడు. అక్కడ బ్లాక్ స్నేక్ ఉన్నట్లు కూడా గమనించలేదు సురేందర్. అది చూసి అక్కడున్న అందరూ కూడా షాక్ అయ్యారు. సురేందర్ అన్నా, ఇతనే ఇక్కడ గొడవకి కారణం. నేను మీ పేరు చెప్పాక కూడా నన్ను కొట్టే ధైర్యం చేశాడు. మీరసలు ఇతన్ని వదిలిపెట్టొద్దు అన్నాడు బ్లాక్ స్నేక్. సురేందర్ అదేమీ పట్టించుకోకుండా, శివ సార్ ఏమైంది, మీరిక్కడ ఎందుకున్నారు అని అన్నాడు. శివతో సురేందర్ అలా మాట్లాడటంతో స్నేక్ అతని అనుచరులు బిత్తరపోయారు. నువ్వేంటన్నా వాడి ముందు తలదించుకొనున్నావు అని అన్నాడు బ్లాక్ స్నేక్. అప్పుడు స్నేక్ వైపు చూసిన సురేందర్, శివ సార్, మీకు స్నేక్ వల్ల ఏమైనా ఇబ్బంది కలిగిందా అని అడిగాడు. నేను నా వైఫ్తో సరదాగా మాట్లాడుకుంటుంటే వీళ్ళొచ్చి గొడవ చేశారు. నేను బుద్ధి చెప్పాను. నువ్వు వాళ్ళ వైపు లీడ్ తీసుకోవటానికొచ్చావా అన్నాడు శివ. అతను నా అసిస్టెంట్. అతనికి సపోర్టుగా ఉండాల్సిన బాధ్యత నాకుంది కదా. కానీ ఇక్కడున్నది మీరని తెలీదు సార్ నాకు అని నుదుటిన పట్టిన చెమట తుడుచుకుంటూ అన్నాడు సురేందర్. శివకి సురేందర్ భయపడటం స్నేక్ అతని అనుచరులు సహించలేకపోతున్నారు. అన్నా, అతను ఎవరనుకుంటున్నావు? షికా ఫ్యామిలీలో ఒక పనికిరాని అల్లుడు. మీరెందుకు అతనికి భయపడుతున్నారు అని అన్నాడు స్నేక్. సురేందర్ స్నేక్ ని చంపేసేలా చూశాడు.
ఈ పనికి రాని వాడి వల్ల నేను మళ్ళీ శివ దగ్గర ఇరుక్కున్నాను. శివ భార్య గురించి తప్పుగా మాట్లాడి వీడి గొయ్యి వీడే తవ్వుకున్నాడు అనుకున్నాడు. నువ్విక నోరు మూస్తావా అని స్నేక్ని కొట్టాడు సురేందర్. స్నేక్కి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ, ఇంకొక్క మాట మాట్లాడినా నిజంగానే నా పాడె కడతారు అని సైలెంట్గా ఉన్నాడు అతను. అసిస్టెంట్ దగ్గర స్టీల్ రాడ్ తీసుకుని, మీరంతా శివకి మోకాళ్లపై కూర్చొని క్షమాపణ చెప్పండి అని గద్దించాడు సురేందర్. స్నేక్ అతని అనుచరులు సురేందర్ చెప్పినట్టే చేశారు. జరిగేదంతా వాళ్ళకి అర్థం కానట్లు అనిపించింది. ఆ ప్రాంతంలో పేరు మోసిన గూండా సురేందర్ గౌడ్. శివకి సురేందర్ అంతలా భయపడుతున్నాడు అంటే సురేందర్ సబార్డినేట్ శివ అయ్యుంటాడని అనుకున్నారు వాళ్ళందరూ. శివ స్టేటస్ చూసి రామ్ ఆశ్చర్యపోయాడు. నిజానికి రామ్ ఈ పార్టీ అయిపోయాక తన తండ్రి స్టేటస్ ఉపయోగించి శివని అంతం చెయ్యాలని అనుకున్నాడు. కాని ఇప్పుడు తన ఆలోచనకి తనకే నవ్వొచ్చింది. శివ ముందు తను ఏమాత్రం పనికిరాడు అని రామ్కి అర్థమైంది. శివ ముందు రామ్ మోకరిల్లి నన్ను క్షమించు అని అడిగాడు. శివ ఏం మాట్లాడకుండా క్యాబిన్ దగ్గరికి వచ్చి డోర్ ఓపెన్ చేశాడు. అప్పటి వరకు టెన్షన్గా ఉన్న సురభి శివ సేఫ్గా ఉండేసరికి రిలాక్స్ అయ్యింది. అంతా ఓకేనా అని బాధ నిండిన స్వరంతో అడిగింది సురభి. నువ్వేం కంగారు పడకు, అంతా క్లియర్, ఇంటికి వెళ్దాం అని చిరునవ్వుతో అన్నాడు శివ. శివ ముందు నడుస్తుంటే అతని వెంటే సురభి నడిచింది. ఆ క్యాబిన్లోకి వచ్చిన రామ్ చుట్టూ అతని ఫ్రెండ్స్ చేరారు. రామ్, నీ చేతికి ఏమైంది? Are you okay అని అడిగాడు రామ్ ఫ్రెండ్. ఆ, నేను ఓకే అని రామ్ మౌనంగా వెళ్ళి కూర్చున్నాడు. రామ్, నువ్వా చేతకాని శివని వదిలిపెట్టకు, నీ పవరేంటో చూపించు అన్నది లాస్య. మీరెవరైనా ఇక అతనిని తక్కువ చేసి మాట్లాడితే నాతో మీ రిలేషన్ ఈ క్షణం నుంచి కట్ అవుతుంది అని రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. గౌతమ్ కార్ తీసుకురావడంతో శివ సురభిలు కారెక్కి కూర్చున్నారు. శివ నార్మల్గా ఉండటం గమనించిన సురభి, అక్కడ ఏం జరిగింది అని అడిగింది. శివ మెల్లగా నవ్వి, నా చేతితో వాళ్ళకి గుణపాఠం చెప్పాను అన్నాడు. సరేలే, చెప్పడం ఇష్టం లేకపోతే మీ ఇష్టం అని కోపంగా మొహం తిప్పుకుంది సురభి. ఆమెకి పూర్తిగా అడిగి తెలుసుకోవాలని ఉంది, కాని అడగలేదు. ఎందుకంటే ఆమె ఇంకా శివకి విడాకులివ్వాలని అనుకుంటుంది.
శివ ఆమె కోసం ఎన్నో చేస్తున్నా సురభి ఎందుకు అతనిని భర్తగా అంగీకరించలేకపోతుంది? శివ ఎంతటి వాళ్ళనైనా మట్టి కరిపిస్తున్నాడు. అంతటి బలం అతనికి ఎలా వచ్చింది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.